అధికారంలోకి రాగానే నలభై ఆరు జీవోను రద్దు చేస్తాం, రెండు లక్షల ఉద్యోగాలను సంవత్సరం లోపే మీకు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, మేము గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు పెంచుతాం అనేసి రకరకాల ప్రలోభాలు పెట్టి congress party నాయకులు ధర్నా చౌక్లకు వచ్చి, మీ చదువుకున్నటువంటి ఇన్స్టిట్యూట్లకు వచ్చి దాన్ని ఇక్కడ నాయకుల పరపతి చెల్లుతుందో లేదో అని చెప్పేసి వీళ్ళ ముఖాలు చూసి ఎవడన్నా నమ్ముతాడో లేదని చెప్పి ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీని పట్టుకొచ్చి నమ్మించిండ్రు. నమ్మిస్తాగానే నిజంగా ఏమైంది, వీళ్ళ ముఖాలు చూసి ఎవడు నమ్ముతాడు, ఢిల్లీకి వెళ్ళి పెద్ద మనిషి కొడుకు కొడుకు వచ్చిండు కదా, లేకుంటే పెద్ద మనిషి మనవడు వచ్చిండు కదా అనేసి నమ్మిండ్రు మీరంతా. నమ్మి మేము ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడు నేను కూడా ఒక రైతు బిడ్డను, నేను కూడా ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి విద్యార్థిని, నేను కూడా యూనివర్సిటీలో మీలాగా చదువుకున్నా కాబట్టి నాకు కూడా రాజకీయాలు ఏం చేసినా కూడా ఒక విద్యార్థిగా అరే మన విద్యార్థులు అందరం కదా అనేటువంటి భావన తప్పకుండా ఈ స్థాయికి వెళ్ళి పోయిన ప్రతివాడికి ఎవరికైనా ఉంటుందన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. అయితే మేము గ్రామాలలో తిరుగుతున్నప్పుడు ప్రతి ఊర్లో అన్న ఈసారిగా ఇక ఏమనుకోకుండ్రి, మేము ఊర్లు ఊర్లో తల్లిదండ్రులను అడుగుతేనేమో ఇక బిడ్డ ఇది ఒక్కసారి మా మనమడు ఎంబడి పడుతుండు, మా కొడుకు ఎంబడి పడుతుండు, మా తమ్ముడు ఎంబడి పడుతుండు, మా చెల్లెకి జాబు రావాలి. ఇర మీరు కాళ్ళ వేళ్ళ పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు కరెక్ట్ కాళ్ళు పెట్టి గుంజితే ఇక్కడ సౌండ్ చేస్తే ఢిల్లీ రీసౌండ్ రావాలి. అది చేయండి. మీరు మీరు కాళ్ళ వేడాలు పడాల్సినటువంటి అవసరం, ఆ దౌర్భాగ్యం telangana ఉద్యమ చరిత్రకు లేదు. ఇది పోరాట పటిమ. telangana ఉద్యమం అంటే ఇలా నైజాము నవాబును ఉరికించుకొట్టినటువంటి చరిత్ర, ఆంధ్ర వాళ్ళను ఉరికించుకొట్టినటువంటి చరిత్ర. telangana ఇక్కడ రీసౌండ్ ఇక్కడ సౌండ్ చేస్తే ఢిల్లీ రీసౌండ్ అయి telangana తెచ్చుకున్నటువంటి చరిత్ర మన పోరాటానికి ఉన్నది. ఎవరి కాళ్ళ వేళ్ళ పడాల్సినటువంటి బతిమలాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ చేయండి. ఏది పడితే అది ఆగమాగం పోకండి. ఎందుకంటే ఎవరైతే హామీలు ఇచ్చినటువంటి మనం ఏమడుగుతున్నాం, న్యాయమైనటువంటి డిమాండ్. congress party ప్రతిపక్షంలో ఉండి శాసనసభలో ఒక ప్రతిపక్ష నేతగా మాట్లాడినటువంటి నాయకులు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని అడుగుతా ఉన్నాం. ఆ రోజు వన్ is to fifty ఉన్నది, వన్ is to hundred పెంచాలి అనేసి మీరు అడిగిండ్రు. ఎవరు అడిగిండ్రు? మీరే అభ్యర్థించిండ్రు. ఇలా అదే అసెంబ్లీలో ఆనాడు ప్రతిపక్ష నేత, ఈనాడు ఉప ముఖ్యమంత్రి telangana కు, ఆనాడు ఏం మాట్లాడిండు? తప్పకుండా ఇయ్యాలే, మేము డిమాండ్ చేస్తున్నా congress party నుంచి అని ఇలా భట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు. ఇలా భట్టి విక్రమార్క గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అధికారంలో లేనప్పుడు ఏదైతే మాట మాట్లాడిండ్రో మీరు వన్ is to hundred పెంచాలి, పెంచకపోతే వాళ్ళ తరపున కొట్లాడతామని చెప్పినటువంటి భట్టి విక్రమార్కకు ఇలా మా నిరుద్యోగుల జేఏసీ తరపున, మేము మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరపున మేమందరం కూడా మద్దతుగా నిలబడ్డాం. మీరు ఏ మాట అయితే అసెంబ్లీలో చెప్పిండ్రో ఆ మాటను అమలు చేసి తీరదాకా పోరాటం కొనసాగుతుంది అనేసి ఈ సందర్భం గుర్తు. మేము కొత్తది అడుగుతలేం. ఏదైతే మీరు వాగ్దానం చేసిండ్రో ఆ వాగ్దానం మీద, మాట మీద కట్టుబడి ఉండండి. అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయల భృతి ఇస్తామని చెప్పిండ్రు. ఇలా ఆరు నెలలు దాటిపోయింది. మీరు ఇరవై నాలుగు వేల రూపాయలు అప్పుపడ్డారు మా మా వాళ్ళందరికీ. ఎంతమందికి ఇస్తారో ఐడెంటిఫై చేసి అవి ఇస్తారో లేదో కూడా చెప్పాలి. రెండోది, సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిండ్రు. ఇలా జాబు లేదు, క్యాలెండరు లేదు, అసలు కలిసే పరిస్థితి కూడా లేదు. అంటే ఓడ దాటినాక ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప అన్నట్టు congress party నాయకులు చేస్తూ ఉన్నారు. ఇది అందరూ కూడా మిత్రులందరికీ నేను ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఏదో దీన్ని నలుగురు ఇలా అందరం నాయకులు వస్తాం, మాట్లాడతాం, మీకేదో బూస్టింగ్ ఇస్తాం, పోతాం. కానీ మీ పటిమ గొప్పది, మీకున్నంత కడుపు నొప్పి మాకు ఉండకపోవచ్చు. ఎందుకంటే బాధితులు వేరు, బాధ బాసటగా నిలబడేటోడు వేరు. మీరందరూ బాధితులు అనుకోండి. మీకుండేటువంటి కమిట్మెంట్, మీకుండేటువంటి హార్డ్ వర్క్, మీకుండేటువంటి కష్టము అదంతా కూడా ఒక ప్రణాళికబద్ధంగా పోవాలి. మీరు ఎక్కడైతే ఆ ప్రణాళిక లేకుండా గ్యాప్ ఎక్కడైనా తీస్తే మీరు ఇష్టమన్నట్టు పోతే మీ ఉద్యమాన్ని డైవర్ట్ చేసేటువంటి స్కీమ్లో congress party కి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఇవన్నీ ఒక పక్క జరుగుతూ ఉంటే సంగీత అనేటువంటి అమ్మాయి ఒకటే ఒకటే నెలల గ్యాప్ లేకుండా ఎగ్జామ్లన్నీ పెట్టుకుంటూ పోతే, ఇంటర్వ్యూలన్నీ పెట్టుకుంటూ పోతే, పరీక్షలన్నీ పెట్టుకుంటూ పోతే నిజంగా ఎట్లా చదవాలి? గ్యాప్ ఉండదా? ఒక పరీక్షకు ఒక పరీక్షకు వ్యవధి, కాల పరిమితి ఉండాలి, కాల వ్యవధి ఉండాలి. ఈ స్ట్రెస్ వల్ల విద్యార్థులు కూడా చాలా మనోవేదనకు గురవుతూ ఉన్నారు. దానివల్ల సంగీత అనేటువంటి అమ్మాయి ఒత్తిడికి గురై